Hello guys, welcome back to our channel. ఇవాళ మళ్ళీ మరొక హార్వెస్ట్తో మీ ముందుకైతే వచ్చేసాం. ఇంతకీ మేము ఏం హార్వెస్ట్ చేస్తున్నామో తెలుసా? ఇవాళ మేము హార్వెస్ట్ చేస్తున్నది శనక్కాయలు. శనక్కాయలు వచ్చాయి అని మా మమ్మీ చెప్తే చాలా వచ్చాయేమో అనుకున్నాను. తీరా మా చెల్లి శనక్కాయలు తీసిన తర్వాత చూస్తే అవి అక్కడ వచ్చింది 4 5 కాయలు. కానీ వచ్చింది 4 5 అయినా కానీ కాయలు మాత్రం చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. మేమైతే ప్రత్యేకించి నాటింది ఏమీ లేదు. కుళ్ళిపోయిన శనక్కాయలు తీసుకొని వచ్చి వేసేసాము. వాటిల్లో వేస్టేజ్ అంతా వేస్తూ ఉంటాం కదా, వాటితో పాటు అవి కూడా వేసాము. అదైతే ఇలాగా మొలకొచ్చేసేసి మనకి శనక్కాయలు అయితే వచ్చాయి. కానీ బయట వాటికన్నా చాలా స్వీట్గా అయితే ఉన్నాయి. టేస్ట్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శనక్కాయలు ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ ఆ కొమ్మ అయితే ఉంది కదా, ఆ కొమ్మనైతే మేము మళ్ళీ అంతే నాటేసామండి, మళ్ళీ ఏమన్నా వస్తుందేమో అని చెప్పి. ఆల్రెడీ ఆ కొమ్మకి రూట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఇలా నాటడం వల్ల మళ్ళీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నాకు కూడా పర్టికులర్గా తెలీదు వస్తుందా రాదా అని, బట్ మన ప్రయత్నం మనం చేయాలి కదా. అందుకని మా చెల్లి అయితే ఇలాగా మొక్కనైతే పెట్టేసేసి మళ్ళీ చుట్టూ ఉన్న మట్టినంతా నీట్గా అయితే అనేసింది. ఇప్పుడైతే శనక్కాయలను అయితే తింటుంది. ఆర్గానిక్ శనక్కాయలు ఇంట్లో అలా కోసిన వెంటనే ఫ్రెష్గా తింటూ ఉంటే ఆ టేస్టే వేరు. బయట తెచ్చుకొని ఏం మందులు వేసి పండిస్తారో తెలీదు. ఇలా ఇంట్లో పండించుకొని తింటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. మాకైతే చాలా బాగా నచ్చినాయి. అలాగే చాలామంది మీరు గార్డెన్లో మొక్కలకి ఏ మందులు వేస్తారు అని చెప్పి అడుగుతున్నారు. మేము ఎలాంటి మందులు వాడము, ఓన్లీ మన కిచెన్ వేస్టేజ్ ఇవి మాత్రమే యూస్ చేస్తూ ఉంటాము. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.